పోరాట కమిటీ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం అనే కార్యక్రమం ద్వారా ఆ, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో సమాచార హక్కు చట్టం ఆ, దరఖాస్తులను, ఫిర్యాదులను ఏ విధంగా ఆ, చేయాలా, సమాచార హక్కు చట్టం ద్వారా అవినీతి అక్రమాలను ఏ విధంగా పారదోలాలనే ఒక సామాజిక విప్లవం కోసం మేమందరం పనిచేస్తున్నాం. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది. ఈ చట్టం కోసం నిరంతరం పనిచేస్తున్న కార్యకర్తలుగా మేము స్వచ్ఛందంగా సమాచార హక్కు చట్టం కోసం పూర్తి స్థాయిలో గ్రామ ఆ, గ్రామంలో గ్రామ పరిపాలనా విధానాల గురించి, ఆ, పరిపాలన ఏ విధంగా జరుగుతుంది మరియు పేదవారికి, సామాన్యులకు కూడా ఆ, సమాచార హక్కు చట్టం ద్వారా సత్ఫలితాలు ఇస్తుందనే ఓ గొప్ప సంకల్పంతో రూపొందించిన ఈ చట్టాన్ని గ్రామ స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి ఆ, సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం అనే కార్యక్రమం ద్వారా ఆ, నేను కార్యకర్తగా వర్గేస్తున్నాను. నా పేరు కట్ట నరేష్ కుమార్ నాయక్. సమాచార హక్కు చట్టం కోసం మేము సైతం.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.